గతంలో పలు సందర్భాలలో మనం మాట్లాడుకున్నాం. నేనైతే ఓపెన్గానే చెప్పాను, జగన్మోహన్ రెడ్డిని ఎవరో కానీ వాంటెడ్గా పాతాళానికి తొక్కేస్తున్నారు, సంక నాకిచ్చేస్తున్నారు, ఆయనకి మంచి చేస్తున్నామన్నట్టుగా ఆయన నమ్మిస్తూ చేజేతులారా ఆయన పార్టీ ఓడిపోవటానికి, అదేవిధంగా ఆయన పార్టీ పరువు పడడానికి కారణమవుతుందని చెప్పేసి 2024 ఎన్నికలకు ముందు చెప్పి ఎగ్జాక్ట్గా అదే జరిగింది. ఇప్పుడు ఉన్నోళ్ళు ఎవరో కానీ అంతకు మించి చేస్తున్నారు. గతంలో అన్నప్పుడు సజ్జల రామకృష్ణ రెడ్డి కనిపిస్తూ ఉండేవాడు, డిజిటల్ వింగ్ అంటే వాళ్ళ అబ్బాయి సజ్జల భార్గవ రెడ్డి కనిపిస్తూ ఉండేవారు. నాకు తెలిసి వీళ్ళిద్దరు కూడా అంత లైమ్ లైట్లో కనిపించడంలా, then ఎవరు తెలియటంలా. బట్ ఇందాక రిలీజ్ చేసిన ఒక లెటర్ చూస్తే నిజంగా నాకైతే దేవుడా ఎవర్రా ఇంత దారుణంగా జగన్ ఫూల్ చేశారనిపించింది. జగన్ లెటర్ హెడ్ మీద ఆ కంటెంట్ ఉంది, కింద జగన్ రెడ్డి సైన్ చేసి ఉన్నాడు. లెటర్ వచ్చింది, దువ్వాడ శ్రీనివాసు, దివ్వెల మాధురి, దువ్వాడ వాణి, టీడీపీ, వైసీపీ, దీనికి సంబంధించిన కంటెంట్ అదంతా కూడా. ఈ కంటెంట్లోకి వెళ్ళటానికి ముందు మన సినిమాలో చూసే ఒక చిన్న విషయం నేను మీకు చెప్పాలి, అందుకే ఇప్పుడు మీకు చాలా క్లారిటీగా అర్థమైంది. ఒక పొలిటీషియన్ ఉంటాడు. ఆ పొలిటీషియన్కి సంబంధించి కోర్టుకు వెళ్ళాల్సిన ఇష్యూ రావటమో లేదన్నప్పుడు వేరే ఎక్కడికైనా వెళ్ళాల్సిన ఇష్యూ రావటం జరిగింది. కానీ ఆ రెండు చోట్ల తను వెళ్ళలేడు, వెళ్ళాలని లేదు, వెళ్తే తనకి ఇబ్బంది. దానికి అప్పుడు ఏం చేయాలి తప్పించుకోవాలంటే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి. Then ఏదో ఒక ప్రాబ్లం చెప్పేసి ఆసుపత్రికి వస్తాడు. ఆసుపత్రికి వచ్చాడు, బెడ్ మీద ఉన్నాడు. డాక్టర్లు వచ్చారు, ఏంటి అంత బాగానే ఉంది మరి ఏంటంటే, ఏంటయ్యా అంత బాగుండేది హాస్పిటల్కి వచ్చింది ఎందుకు అనుకున్నావు, బయట మీడియాకి మీతో అందరూ చెప్పాలి, నేను కనీసం 5 రోజులు లేవలేనని, వీళ్ళు మేనేజ్ చేయని చెప్పేసి అంటాడు. ఈలోపు డాక్టర్ వచ్చేసి మీడియాతో మాట్లాడుతూ ఉంటాడు. యశోమా కిషోహ్యా కషష, ఏంది ఇది ఏమో నాకు తెలియదు, ఒక రోగం పేరు అనుకుందాం, ఓకే, ఈ రోగం తాను బాధపడుతున్నాడు, కనీసం 5 రోజులు బెడ్ రెస్ట్, బయటకు కూడా రాలేడు అన్నాడు. ఇతను మీడియాలో చెప్తూనే ఉన్నాడు, వెనకాల ఆ పొలిటీషియన్ పరుగులు పెడతా బయటకు వెళ్తున్నాడు. ఏంటంటే ఈ మధ్యలో పొలిటీషియన్కి ఫోన్ వచ్చింది, నువ్వు కానీ ఇప్పుడు కోర్టు కనుక రాకపోతే నిన్ను వచ్చి మరీ పోలీసులు అరెస్ట్ చేసి లోపలేస్తారు, నీకు జీవితంలో బయటకు రాలేని చెప్పేసి పోలీసులు బెదిరించారు, లేదంటే లాయర్ బెదిరించాడు, మొత్తానికి అలా బెదిరించాడు. ఒక కాల్ అనుకుందాం. సో కోర్టుకు సంబంధించింది కాదు. ఇంకోటి ఏంటిది, వాళ్ళ పార్టీ అధినేత పలానా చోట మీటింగ్ పెట్టి అక్కడ రావాలి అతను, సో రాకుండా లోపన్నాడు. Then వాళ్ళ పార్టీ అధినేత ఫోన్ చేసి, నువ్వు గనక ఇప్పుడు గనక చెప్పిన ప్లేస్ కనుక రాకపోతే నువ్వు నిజంగా ఆ బెడ్ మీదే ఉంటావు, ఇక బయటకు కూడా రావని చెప్పేసి అన్నాడు. దాంతో ఇక అర్థమైపోయింది, నేను ఏడ ఉంటే నన్ను చంపేస్తారా వీళ్ళు, ఏడ ఉంటే నన్ను తీసుకుని లోపలేస్తారా వీళ్ళు, అమ్మ బాబాయ్ నేను ఆడేది నాటకం తెలిసిపోయిందిరా బాబు, ఇక్కడ ఉండకూడదని చెప్పేసి బయటికి వెళ్తున్నాడు. ఈలోపు మీడియా వాళ్ళు ఇది గమనించారు, ఏ నువ్వేంటయ్యా ఆయన అసలు లెక్కలేడు కదలేడు 5 రోజులు అని చెప్పేసాను, అరే ఆయన పరిగెడతా బయటికి వెళ్తాడు చూడు అని అన్నాడు. ఈలోపు చెప్తున్న డాక్టర్ వచ్చేసి ఇలా బెత్తర పెట్టి చూస్తా ఉన్నాడు. సో ఇప్పుడు ఆ మీడియా ప్లేస్లో నేనున్నా, ఆ బెత్తరపోతున్న ప్లేస్లో వచ్చి జగన్ ఉన్నాడు, అలా పరిగెడుతున్న ప్లేస్లో వచ్చేసి ఎవరున్నారు, దువ్వాడ శ్రీనివాస్ ఉన్నాడు, మాధురి ఉంది. పాయింట్ మీకు అర్థమైందా? దువ్వాడ శ్రీనివాసు క్లియర్గా ఏం చెప్పాడు, నాకు వానికి సత్సంబంధాలు లేవు, నా పిల్లల్ని బంగారంలా పెంచా, వాళ్ళని డాక్టర్లు చేశా, ఈరోజు నా పిల్లలను కూడా నా మీదకి ఎగదోస్తుంది నా భార్య వాణి, వానికి రాజకీయంగా ఎదగాలన్నటువంటి ఆశ కాంక్ష, నన్ను కాదు మొత్తం తనే కనపడాలన్నటువంటి ఇది తనకి, దానికోసం నేను ఇండిపెండెంట్ కూడా పోటీ చేయబోతే మా వాళ్ళు ఆపితే ఆగింది. అంతకుముందు కూడా సరే టికెట్ ఆమెకి ఇవ్వండి నేను అన్నాను, కానీ ఆమెకు అసలు వెయిటేజ్ లేదయ్యా గ్రౌండ్లో, నువ్వుంటేనే బెటర్ అంటే చివరికి నాకు టికెట్ ఇచ్చారు. బట్ నేను ఓడిపోయిన కారణమైంది నా భార్యే. గతంలో కూడా నువ్వు పోటీ చేస్తున్నా ఓడిస్తా, నువ్వు పోటీ చేస్తున్నా ఓడిస్తా, నీ పోటీ ప్రతిసారి ఓడిస్తూనే ఉంది. ఎందుకేంటంటే ఆమె ఎదగాలి అంటుంది, టికెట్ నాకు ఇవ్వాలి అనేది. సో సత్సంబంధం లేవండి. నువ్వు నా బిడ్డల చదువుల గురించే 1.5 కోటి డబ్బు ఇచ్చా, కంపెనీ వాళ్ళ పేరు మీద రాసా, మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులని, నా దగ్గర ఏమి లేదు. వాళ్ళు ఉంటున్న ఇల్లు కూడా ఎప్పుడైనా నేను వెళ్దామని నన్ను రానిచ్చేవాళ్ళు కాదు. ఇంకేం చేయాలి నేను? చివరికి ఇదిగో ఈ ఇల్లు కట్టుకుని నేను ఇక్కడ ఉంటూ ఉన్నా. నాకు గత 2.5 సంవత్సరాలుగా అన్నం పెట్టినా, ఆప్యాయత ఇచ్చినా, ప్రేమ అనురాగాన్ని పంచినా అవన్నీ కూడా మాధురినే. నేను నా భార్య పెట్టాక నేను మాధురి పెళ్లి చేసుకుంటానని చెప్పి క్లియర్గా చెప్పాడు. కమింగ్ టు మాధురి, నేను ఆత్మహత్య చేసుకోబోతే నన్ను శ్రీనివాస్ గారు కాపాడారు. నేనున్నా అన్నాడు, నేను నీకు ధైర్యం ఇస్తా అన్నాడు, జీవితాన్ని తోడుంటా అన్నాడు. అలా ఆయన నన్ను ఉంచుకున్నాడని ఆమె ఓపెన్గానే అంది మీడియా సమావేశంలో, అందరూ వినుంటారు. తర్వాత అంటే మీది లివింగ్ రిలేషన్ అంటే, లివింగ్ రిలేషన్ ఎట్టయిద్ది? సహజీవనం అంటే పెళ్ళికి ముందు కదా. నాకు పెళ్ళైంది, ఆయనకి పెళ్ళైంది. ఆయనకు వచ్చేసేమో భార్య ఉంది, నాకు వచ్చేసేమో భర్త ఉన్నాడు. ఆయన విడాకులు ఇవ్వాలా, నేను విడాకులు ఇవ్వాలా. విడాకులు ఇవ్వకుండా ఎలా మేము పెళ్లి చేసుకుంటాం? అది కేసు కదా. మరి ఇప్పుడు ఏంటి మీరు ఉండేదంటే అడల్టరీ అని. అడల్టరీ అంటే వ్యభిచారం అంటే ఆమె ఓపెనే చెప్పేసినాయి, బాబు మేము కలిసిమెలిసి ఉంటున్నాము, ఆయన ఉంచుకున్నాడు అన్నట్టు. అంటే మరలా వాళ్ళు అడిగారు, అంటే మీరు కలిసి ఏం చేస్తున్నారు, ఏం ఎటు వెళ్తున్నారు ఏంటంటే, అదేంటి నీకు ఫ్రెండో గర్ల్ ఫ్రెండో ఉంటే ఆమెతో కలిసి అటు వెళ్ళవా, గుళ్ళకి వెళ్ళవా, బయటికి వెళ్ళవా ఆ నీవేళ చెప్తూ మరలా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్పాల్సిన మొత్తం చెప్పేసి మరలా ఏమంది, మేము కలిసి ఉంటున్నాము, మా మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉంది, మంచి సాంగత్యం ఉంది అన్నట్టుగా చెబుతూ నాకు ఆయన దేవుడు, నన్ను ఆదుకున్నాడు అన్నట్టుగా ఆ వేలో చెప్తుంది. మరలా శ్రీనివాస్ని అడిగితే, నా దగ్గర ఆస్తులు ఏమి లేవయ్యా, నా డబ్బుల మీద ఆశపడి ఆమె వచ్చింది అనుకుంటే అది తప్పు, నాకన్నా ఎక్కువ ఆస్తులు ఆమెకే ఉన్నాయి, ఆమెని రాజకీయంగా లాగిందే నా భార్య, తీరా ఆమెని ఈమె రాజకీయం కోసం అంటే నా భార్య రాజకీయం కోసం మాధురిని బలి చేయబోతే, మాధురి చనిపోతే అప్పుడు నేను మాధురిని కాపాడు, నేనున్నాను నువ్వు ఉండు అని. Then ఆ మనిషి జీవితం ఇవ్వాల్సిన బాధ్యత నాది అన్నట్టు ఈయన చెప్పాడు. ఆమె వచ్చేసి నాకంతా శ్రీనివాసే అని చెప్పేసి ఆమె అంటుంది, మేము కలిసిమెలిసి ఉంటున్నాం అంటుంది. ఇంత క్లియర్గా వీళ్ళు చెప్తూ ఉంటే ఆ జగన్మోహన్ రెడ్డి బయట రిలీజ్ చేసిన లెటర్లో ప్రతిపక్షాల కుట్రట, టీడీపీ వాళ్ళ దాడులట, వైసీపీ వాళ్ళు అసలు బతకించేలా లేరట, మాధురి అట శ్రీనివాస్ ఇంట్లోనట, వైసీపీ పార్టీ బలోపేతం గురించట చర్చలు జరుపుతూ ఉంటే అట టీడీపీ వాళ్ళు వచ్చాట దాడులు చేశారట. ఏంటండి టాల్? క్లియర్గా మాధురి ఏమో శ్రీనివాసుని కలిసి ఉంటున్న మొర్రు అంటుంది, శ్రీనివాస్ ఏమో ఆమె పెళ్లి చేసుకుంటానరా బాబు అంటున్నాడు. ఈయన దువ్వాడ శ్రీనివాస పిల్లలు కానీ ఆయన భార్య వాణి కానీ, వాణియా వేణ, ఆమె క్లియర్గా చెప్తుంది మమ్మల్ని వదిలేసి వెళ్ళి దాన్ని ఉంచుకున్నాడు, దాంతో ఉంటున్నాడు, ఏంది ఈ వయసులో కూడా అని చెప్పేసి వాళ్ళు. ఈలోపు శ్రీనివాస్ వాళ్ళ అమ్మ పెద్ద ఆమె పాపం, ఆమె మాటలు కొంచెం నమ్మశక్యంగానే ఉన్నాయి, ఏమో నిజమైన తర్వాత నాకు తెలియదు కాబట్టి, సో పెద్దాడు కాబట్టి రెస్పెక్ట్ ఇచ్చి నా అంటున్నా. ఆమె వచ్చేసి ఏంటంటే, నా కొడుకుని ఒంటరిని చేసి బాధ పెడుతున్నారయ్యా, వాంటెడ్గా వాళ్ళ భార్యాభర్త మధ్యన ఇష్యూస్ ఇవన్నీ, ఈరోజు మరి ఎందుకంత హైలైట్ అయినాయి ఏంటోనయ్యా అన్నట్టు పాపం అంటూ, సమస్య వచ్చేసి వాళ్ళ కోడళ్ళు అన్నట్టు, బాధితుడు వచ్చేసి నా బిడ్డ అన్నట్టు చెప్పుకుంటా వచ్చింది. ఇక్కడ ఎక్కడ కూడా ఏ పార్టీ ప్రస్తావన లేదండి, ఇది ప్యూర్లీ భార్యాభర్తల మధ్య సంబంధం అండ్ సహజీవనం చెయ్యట్లేదు, బట్ కలిసిమెలిసి ఉంటున్నటువంటి మాధురి అండ్ శ్రీనివాసుల మధ్య ఉన్నటువంటి సంబంధం. విడాకులు కనుక ఇచ్చేస్తే చట్ట ప్రకారం పెళ్లి చేసిన రెడీగా ఉన్నటువంటి మాధురి శ్రీనివాస్ చెప్పినటువంటి నిజాలు ఇవన్నీ జనం అంతా చూసారు, లోకమంతా చూసింది. ఇప్పుడు కూడా మరలా టీడీపీ గురించి ఈయన మీద దొంగకేసులు పెట్టి అచ్చెన్నాయుడు రెడీ అవుతున్నాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక లెటర్ రిలీజ్ చేస్తే దేంతో నవ్వాలో నాకు అర్థం కాదు. అసలు ఆ లెటర్ చూస్తే జగన్ని ఎవరో కానీ కొండెర్రి పప్పని చేస్తారా అనిపించింది. ఎర్రి పప్ప అంటే వాళ్ళ భాషలో బుజ్జి నాన్న, కొండెర్రి పప్ప అంటే డైమండ్ నాన్న అనుకోలే, అంటే ఇంకా పసిపిల్లడు అని చెప్పేసి అనుకోలేమో నాకు అనిపిస్తుంది వాళ్ళ భాషలో చెప్పాలంటే. నేనైతే ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా, జగన్ గారు అంటే నాకు ఎక్కడో కూసింత కన్సర్న్ అనమాట. ఎలా అంటే అతను ఎంతమంది ఒంటరి చేసినా ఎన్ని కేసులు పెట్టినా మనిషి పడి లేచాడు. Then అటువంటి వ్యక్తి కనీసం ఇప్పుడైనా కళ్ళు తెరిచి తాను చేసిన తప్పులన్నీ తెలుసుకొని రియలైజ్ అయ్యి ప్రాపర్గా అడుగులు కనుక వేయగలిగితే మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. మరలా సేమ్ అయితే ఎట్టి కాలేడు, ఇంకా అయిపోయింది, ఆ ఛాన్స్ అయిపోయింది, ఒక్క ఛాన్స్ లాస్ట్ ఛాన్స్ అయిపోయింది. కనీసం అతను ఏదైతే జనానికి వాళ్ళ నాన్న పేరు చెప్పి ఏదో కొంచెం నమ్మకం కలిగించున్నాడు, కనీసం ఆ నమ్మకం నిలబెట్టుకోవాలన్నా ఇప్పటి నుంచి అయినా స్క్రిప్ట్ చూసి చదవటాలు, లెటర్లు ఇస్తాను సంతకాలు పెట్టి బయటకి ఇవ్వటాలు, అది తీసి అది చూసి అది తెలుసుకొని ఆ రకంగా ఉంటే బాగుండేది. కానీ బ్లైండ్గా ఏది పడితే చదవటాలు, ఏది పడితే అది సంతకాలు పెట్టి ఇవ్వటాలు కానీ చేసుకుంటూ పోతే అడ్డంగా పరువు పోవడం తప్ప మిగిలేదిగా ఏమీ లేదు.